ముందున్న ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించింది, ప్రజలకు ఎలాంటి నష్టం కలిగించిందని ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీని అందలం ఎక్కించడం జరిగింది. కానీ వారు ఉండే ఇప్పుడు మంత్రులుగా ఉండి ముందు చేస్తున్నారు, ఏం చేస్తున్నారంటే ఇంకా వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకా మాదే ప్రభుత్వం, మేమే ఉన్నాము, మేము ఇంకా ఎక్కడెక్కడ ఏమేం చేయాలి, ఎక్కడెక్కడ కొండల మీద కూడా అంతస్తులు కట్టుకొని ఏ విధంగా వేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ మన జిల్లాకు వస్తే నెల్లూరు జిల్లాలో మన మన పెద్ద బ్రదర్ ఉన్నాడు, ఎవరు? కాకాని గోవర్ధన్ గారు. ఎక్కడ ఏం చీమ చిటుకన్నా నారాయణ సారు, ఎక్కడ ఏమన్నా ఆ పక్కింటి వాళ్ళు ఏదైనా కూరగిన్ని పోయినా కానీ నారాయణ సారు ఇది దొంగిలించి చేయించాడని చెప్పే రీతిలో ఉన్నారు. ఎందుకయ్యా మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఎక్కడో ఏదో ఒకటి సంఘటన జరిగితే, ఎక్కడో యూత్ ఆల్రెడీ ఆ అబ్బాయికి ఏదో జరిగితే దీ దీన్ని నారాయణ సార్ వాళ్ళు చేపిస్తారా? ఎక్కడ న్యాయం ఇది? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎక్కడ ఉంటున్నారు? ప్రభుత్వం అంటే ప్రజల పాలన కోసం చేసుకునే విధానం ఉండాలి, కానీ ఈ విధంగా ఎక్కడ ఏం జరిగినా కానీ ఏదో బురద చల్లాలని ఒక కార్యక్రమాన్ని ముందస్తుగా పెట్టుకొని ప్రెస్ మీట్లు ఏర్పాటు చేస్తున్నారు. మీ ప్రభుత్వంలో ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టారు మీరు? ఎక్కడైనా ఏదో సంఘటన జరిగినప్పుడు ఎప్పుడైనా కానీ ఇది ఇది అని గంగోలైతే ప్రజలందరూ బయటకు వచ్చి రోడ్ల మీద పడినప్పుడు కూడా మీ ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు? ఆ ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు పెట్టుంటారు? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఏదో మాట్లాడాలి కానీ వాళ్ళు ఏదైనా అంటే మన ప్రతిపక్షంలో ఉన్నాము, మనం ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడడం తప్ప ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అదేవిధంగా ఈరోజు Chandrasekhar Reddy గారు వచ్చి మాట్లాడుతున్నారు, ఏమంటున్నారు? అంతా నారాయణ సార్, నారాయణ సార్ గురించి మాకన్నా నీకే తెలుసు కదా సార్, మీకు తెలియదా? సార్ ఎలాంటి వారు మీకు తెలియదా? వ్యక్తిగత విషయాలకి ఎప్పుడు మాట్లాడకూడదు. మీరు ప్రజల కోసం ఏదన్నా చేయాలన్నప్పుడు మీరు కరెక్ట్ పాయింట్తో వాళ్ళ గురించి ఏదన్నా మాట్లాడడం అది కరెక్టే, కానీ ఈ విధంగా ఎంతసేపు ఏదో మంత్రి మనం ఏదో వాళ్ళతో మాట్లాడాలని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ పద్ధతిని మీరు మార్చుకోవాలి. ఇప్పుడే ఏమైంది, ఐదు నెలలకే మేము ఏదో ప్రభుత్వం ఇంకా చేయలేదని మీరు ఏదో మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వంలో ఏం చేస్తారు ఒకసారి ఆలోచించండి. మీ ప్రభుత్వంలో బాగా చేస్తుంటే ఈరోజు మీకు సీట్లు ఎందుకు పదకొండు సీట్లు ఇచ్చి ఇచ్చారు ప్రజలు? దాని గురించి ఆలోచించండి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ఏ విధంగా మీరు ముందుకెళ్ళాలని ఆలోచించండి. ప్రజల కోసం ఆలోచించి సమస్యల మీద చెప్పండి, సమస్యల మీద పోరాడండి. అదే అంతేగాని గొడవలను తీసుకొచ్చి ముందు పెట్టి మీకు ఎప్పుడు ఆ రైట్స్ అనేది ఎప్పుడు గొడవల మీదే ఉంటుంది కనుక మీ కాన్సెప్ట్ అంతా అట్లానే ఉంటుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇంకోసారి ఆలోచించుకొని అసలు మీకు ఆ రైట్స్ ఉందా సార్? చంద్రశేఖర్ సార్ మీకు రైట్స్ ఉందా? నారాయణ సార్ని అడిగేంత రైట్స్ మీకు ఉందా? ఇంకా నయం, మీరు వచ్చినప్పుడు ఏదో దెబ్బలు తగిలి పడిపోయి దాన్ని కూడా వాళ్ళు చేయించారని చెప్పలేదు, దాన్ని సంతోషపడుతున్నాం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎప్పుడైనా కానీ మాట్లాడేటప్పుడు వ్యక్తిగత దూషణలుగా మాట్లాడడం చాలా తప్పు. మీరు పెద్దవారు, ఆలోచించండి.
మన అనుకుంటే అన్నీ మంచిగానే ఉంటుంది. మీరు ప్రజల కోసం ఏదైనా చేయండి, ఏదైనా ఏలెత్తి చూపించండి, మీరు ఈ విధంగా చేయండి, పరిపాలన అడగండి, మీకు రైట్స్ ఉంది. అంతేగాని వ్యక్తిగతంగా గొడవల గురించి గొడవల గురించి ఏ విధంగా మాట్లాడుతున్నారో మాకన్నా ముందు మీకే తెలుస్తుంది. సార్ ఏ విధంగా మాట్లాడుతున్నారో మాకన్నా టీడీపీ కార్యకర్తల కన్నా మీ నాయకులకే ముందు తెలుస్తుంది. మీరు వాళ్ళ దగ్గర అన్నీ చెప్పించుకొని మాట్లాడుకొని ఈ విధంగా వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకోసారి ఇలాంటి మాటలు నారాయణ సార్ మీద మాట్లాడితే మాత్రం ఎవరు ఒప్పుకునేది లేదు. మాకు అధికారం ఉన్నా ఏమన్నా కానీ ఆ దుర్వినియోగం చేసే దాంట్లో ఎవ్వరు ముందు ఉండరు. ఎక్కడైనా కానీ ప్రజల కోసం పరిపాలించే మా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలిస్తున్న ప్రజలు ఆశగా చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలకందరికీ సమన్వయం జరగద్ది, ప్రతి ఒక్కరు కూడా సురక్షితంగా ఉండాలని, రాష్ట్రం అమరావతి మంచి డెవలప్మెంట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఏ విధంగా కష్టపడుతున్నారు, మా నారాయణ సార్ కూడా ఆ విధంగానే కష్టపడి ప్రజల కోసం చేస్తున్నారు కనుక ఆయన గురించి మాట్లాడితే మనకు పుట్టగతులు కూడా ఉండదు.